అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు యుఎస్ విజిట్లో ఉన్నారు. యుఎస్లో యుఎస్కి కొత్తగా రెండవసారి అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ని, U S Department of Government Efficiency chief Elon మస్క్ని, ఇంకా చాలామందిని ఆయన కలిశారు. అంతా ప్రోటోకాల్ ప్రకారం ప్రధాని నరేంద్ర మోడీ గారికి అత్యున్నత స్థాయి welcome చెప్పారు, గౌరవించారు. దీనికి సంబంధించిన ఒక వీడియో క్లిప్ని మీకు చూపిస్తున్నాను, చూడండి. సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు కదా, మోడీ అండ్ ట్రంప్ల మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది అని. దీనిని నిరూపించడానికా అన్నట్టుగా ట్రంప్ మన మోడీ గారి పట్ల ప్రవర్తించి ఆ విధంగానే చూపించారు, చూడండి.
చూశారు కదా, మోడీ గారి వెనక నిలబడి ఆయన కుర్చీలోంచి లేచిన తర్వాత మోడీ గారికి అనుకూలంగా తానే స్వయంగా కుర్చీని వెనక్కి జరిపాడు ట్రంప్.
చూశారు కదా, మోడీ గారి వెనక నిలబడి ఆయన కుర్చీలోంచి లేచిన తర్వాత మోడీ గారికి అనుకూలంగా తానే స్వయంగా కుర్చీని వెనక్కి జరిపాడు ట్రంప్. అదన్నమాట ఫ్రెండ్షిప్ అంటే అన్నట్టుగా. సూపర్. భారతదేశానికి అమెరికా ఇచ్చిన గౌరవంగా దీనిని భావించవచ్చు. మరి మోడీ గారైతే అలాగే చెప్తారు, ఇది భారతదేశానికి దక్కిన గౌరవం అంటూ. ఎలాంటి వ్యక్తి కన్నా దేశం గొప్పది అని ఆయన తరచూ చెప్తూ ఉంటారు కాబట్టి. కానీ నమ్మకు నమ్మకు ఈ రేయిని, కమ్ముకు వచ్చిన ఈ మాయని, కన్నులు మూసి మత్తులోన మెత్తగా తోసి కలలే వలగా విసిరే చీకట్లని అన్న చిరంజీవి రుద్రవీణ మూవీ సాంగ్ని ఈ టైంలో గుర్తుకు తెచ్చుకునే తీరాలి. ఎందుకంటే యుఎస్ఏ బామ్మరిది బామ్మరిదే, పేకాట పేకాటే అంటుంది కాబట్టి. మోడీ గారితో సగౌరవంగా చర్చ జరిగింది. అనేక అంశాలను గురించిన ఒప్పందాలకు సంబంధించిన మాట ముచ్చట జరిగింది. మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో china భారత్ల మధ్య ఉన్న బార్డర్ డిస్ప్యూట్స్ని గురించి మాట్లాడనే మాట్లాడేశాడు ట్రంప్. ఇందాకే అనుకున్నాం కదా, బామ్మరిది బామ్మరిదే పేకాట పేకాటే అన్నట్టుగా ఉంటుంది యుఎస్ఏ కథ అని. వైట్ హౌస్లో మన ప్రధాని నరేంద్ర మోడీ గారితో కలిసి ట్రంప్ ఒక ప్రెస్ మీట్లో పాల్గొన్నాడు. ఆ సందర్భంగా నేను భారతదేశాన్ని చూస్తున్నాను, భారత సరిహద్దులో ఘర్షణలు చాలా దారుణంగా ఉన్నాయని నేను భావిస్తున్నాను మరియు అవి కంటిన్యూగా కొనసాగుతున్నాయి అని కూడా భావిస్తున్నాను. ఈ విషయంగా నేను మీకు సహాయం చేయగలను. ఇలా సహాయం చేయడం నాకు ఇష్టం, ఎందుకంటే మీ మధ్య ఉన్న వివాదం ఇలాగే కొనసాగడం సరైంది కాదు, దానిని ఆపాలి అన్నాడు. చైనాకు మనకు బోర్డర్ డిస్ప్యూట్స్ ఉంటే అమెరికాకు వచ్చిన వెక్కిళ్ళేమిటి? ఎవరికి ఏ గొడవ వచ్చినా అమెరికా గుండెల్లో నొప్పొస్తుందా? అంత విశాల హృదయమా అమెరికాది? ఇజ్రాయిల్ పాలస్తీనా, నార్త్ సౌత్ కొరియాలు, ఇరాన్ ఇరాక్ సిరియాలు, china తైవాన్లు, భారత్ పాకిస్తాన్లు, ఎవరికి మధ్య డిస్ప్యూట్స్ వచ్చినా నేనొస్తా పరిష్కరిస్తా, నేనొస్తా పరిష్కరిస్తా అని ముంగాళ్ళ మీద నిలబడి రెడీగా ఉంటుంది యుఎస్ఏ. దానికి అధ్యక్షుడిగా ఎవరు ఉన్నా ఈ విధంగానే మాట్లాడుతూ ఉంటారు. మరి ఎందుకు ఇలా రెండు దేశాల మధ్య దూరాలని America twenty four into seven ఎందుకు ఎగ్జైట్ అవుతూ ఉంటుంది? ఇదివరకు ఏ ఏ దేశాల మధ్య దూరి సెటిల్మెంట్స్ చేసింది, మరి ఆ దేశాలు సెట్ అయ్యాయా? ఇలా సెటిల్మెంట్ చేయడం వల్ల అమెరికాకు లాభం ఏమిటి? ఎంత లాభం వస్తుంది? china భారత్ బార్డర్ డిస్ప్యూట్లో నన్ను సహాయం చేయమంటారా అని ట్రంప్ అడిగితే మరి భారత్ ఎలా రెస్పాండ్ అయ్యింది అనే విషయాలను గురించి ఈ వీడియోలో చాలా క్లారిటీగా చెప్తాను. సో తప్పక వినాల్సిన వీడియో ఇది. మరి ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. భారత్ china ల మధ్య మీడియేటర్గా దూరిపోతాను అంటే అటు china అయినా ఇటు భారత్ అయినా చిన్న చిన్న బుడ్డ బుడ్డ దేశాలా ఏమిటి? సిరియా, లెబనాన్, ఇరాక్, కువైట్ లాంటి బుడ్డ దేశాల? అందుకే ట్రంప్ I help you అంటే అలాంటి అవసరం మాకు పడదు, మా రెండు దేశాల మధ్య ఉన్న సమస్యలను మేమే పరిష్కరించుకోగలం, అన్ని రకాల వ్యవస్థలు ఉన్న దేశం మాది, మేము ఎట్టి పరిస్థితుల్లోనూ మూడో దేశానికి కలుగజేసుకునే అవకాశమే ఇవ్వం అని తేల్చి చెప్పింది భారత్. అయితే ట్రంప్ ఇప్పుడే కాదు, ఫస్ట్ టైం టూ థౌజండ్ సెవెంటీన్లో ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా ఇలాగే అన్నాడు. తర్వాత బైడెన్ పీరియడ్లో కూడా ఇలానే అన్నారు. సందర్భం వచ్చిన ప్రతిసారి యుఎస్ ఇలాగే అంటుంది. భారత్ చాలాసార్లు ఈ విధంగానే తీవ్రంగా నో చెప్తుంది. సో అలాగే ఇప్పుడు కూడా china భారత్ మధ్య సమస్యను గురించి ద్వైపాక్షిక విధానాన్ని అమలు పరుస్తాం, మరో ప్రశ్నకు సమాధానం లేదు అని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ట్రంప్ చెప్పిన తర్వాత నెక్స్ట్ డేనే ఒక మీడియా సమావేశంలో చెప్పారు. ఇంతకీ అమెరికా ఎందుకు ఇలా ఎగేసుకుని మధ్యలో దూరే ప్రయత్నం చేస్తుంది? మీడియేటర్గా ఉండి సెటిల్మెంట్స్ చేయడంలో అంత బెనిఫిట్ ఉందా? అమెరికా సెటిల్మెంట్ల లిస్టు ఏమిటి అని చూస్తే మొత్తం గ్లోబ్లోనే అమెరికా సూపర్ పవర్ కంట్రీ అనే దాంట్లో ఎవరికీ డౌట్ లేదు కదా. అమెరికా నిరంతరం ఏం చేస్తుందంటే సూపర్ పవర్ అన్న ఈ గ్రేట్నెస్ను ఎల్లప్పుడూ కాపాడుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇందులో భాగంగానే శాంతిని స్థాపిస్తా, మధ్యవర్తిత్వం వహిస్తా అంటూ వెంటపడుతూ ఉంటుంది. అమెరికా ఇలా అంటూ ప్రపంచంలోని అనేక దేశాల అంతర్గత విషయాల్లోకి దూరిపోతుంది. ముఖ్యంగా ఇజ్రాయిల్, పాలస్తీనా ఈ రెండింటి మధ్య అమెరికాదే కీరోల్. గాజాపై దాడికి ఇజ్రాయిల్కి అన్ని విధాల సాయం చేస్తుంది. మళ్ళీ రెండింటి మధ్య శాంతి చర్చలు అంటుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో క్యాంప్ డేవిడ్ ఒప్పందం అని ఇజ్రాయిల్ ఈజిప్టుల మధ్య శాంతి ఒప్పందంలో కీలక పాత్ర యుఎస్ఏనే వహించింది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఓస్లో ఒప్పందం పేరుతో ఇజ్రాయిల్ అండ్ పాలస్తీనా లిబరేషన్ ఆర్మీల మధ్య వాషింగ్టన్ డీసీలో అగ్రిమెంట్ చేసింది. దీనిని అమెరికానే నిర్వహించింది. పాలస్తీనా లిబరేషన్ ఆర్మీ అండ్ ఇజ్రాయిల్లు పంతొమ్మిది వందల తొంభై మూడు దాకా ఇప్పుడు హమాస్తో కొట్టుకున్నట్టుగానే కొట్టుకునేవి. ఇప్పుడు వెస్ట్ బ్యాంక్ని రూల్ చేస్తున్నది పాలస్తీనా లిబరేషన్ ఆర్మీయే. దీనిని ఇప్పుడు ఫతా అంటున్నారు. ఫతాతో ఇప్పటికీ శాంతి సంబంధమే కొనసాగుతోంది ఇజ్రాయిల్కి. పంతొమ్మిది వందల యాభై యాభై మూడు మధ్య కొరియా వార్లో కూడా అమెరికా శాంతి ఒప్పందానికి ప్రయత్నించింది. రెండు వేల పదిహేనులో ఇరాన్తో న్యూక్లియర్ ఒప్పందంలో కూడా అమెరికాదే కీలక పాత్ర. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు జరిగిన బోస్నియా యుద్ధం ముగింపులో కూడా యుఎస్దే మధ్యవర్తిత్వం. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో గల్ఫ్ వార్ జరిగింది. ఇరాక్ కువైట్ను ఆక్రమించుకుంది. అప్పుడు యుఎస్ఏ డిజర్ట్ స్టార్మ్ ఆపరేషన్ పేరుతో ఇరాక్ నుండి కువైట్ను రక్షించింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల మధ్య ఇథియోపియా అండ్ ఎరిట్రియాల మధ్య జరిగిన యుద్ధంలో కూడా అమెరికా కీలక మధ్యవర్తిత్వం చేసింది. ఇప్పుడు china తైవాన్ల మధ్య జరుగుతున్న కాంట్రవర్సీలోకి కూడా దూరి తను తైవాన్ సైడును తీసుకుంది. షాంఘై కమ్యూనికేషన్ అగ్రిమెంటులో తైవాన్ china ల మధ్య ఒక అగ్రిమెంట్ కూడా చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఈ అగ్రిమెంట్ జరిగింది. ఇందులో కూడా అమెరికాదే కీలక పాత్ర. తర్వాత ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లకు సంబంధించిన ఒప్పందాల్లో కూడా అమెరికాది పెద్ద పాత్ర. ఇలా చెబుతూ పోతే మన ఊళ్ళలో కొందరు ఉంటారు కదా సెటిల్మెంట్లు చేసేవారు. వీరు పది మంది బ్యాచ్ను వెంటేసుకుని సెటిల్మెంట్లు చేసి సంపాదించి జేబులు నింపుకుంటూ ఉంటారు. రెండు పిల్లులు రొట్టె ముక్క కోతి కథలో లాగా మీకు తెలుసు కదా ఫ్రెండ్స్ ఈ కథ. రెండు పిల్లులకు ఒక రొట్టె ముక్క దొరికితే దానిని చెరిసగం పంచుకోలేక ఘర్షణ పడతాయి. అప్పుడు ఓ కోతి వచ్చి నేను పరిష్కారం చెబుతాను అంటూ ఇటు సైడు ఎక్కువ ఉంది అని కొరికి తిని, అరే ఇప్పుడు అటు సైడు ఎక్కువ ఉంది అని కొరికి తిని, చివరికి రొట్టె ముక్క మొత్తం తిని వాటికి గుడ్ బై చెప్పి రెండు పిల్లులకు గుడ్ బై చెప్పి చెట్టుపైకి చెంగున ఎగిరిపోతుంది. అమెరికాది కూడా అచ్చంగా అదే పాలసీ. మీడియేటర్గా ఉండడం వల్ల అమెరికాకు చెప్పలేని లాభాలుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మిడిల్ ఈస్ట్లో శాంతి ఒప్పందాలు కుదర్చడం వల్ల అక్కడి ఆయిల్ మార్కెట్ పైన అమెరికాకు అజమాయిషీ వచ్చింది. ఆసియా పసిఫిక్ లేదా కొరియా china వివాదాల్లో మధ్యవర్తిత్వం చేయడం వల్ల Taiwan, Philippines, South Korea, Japan లాంటి దేశాలకు తన ఆయుధాలను ఇంకా రకరకాల వస్తువులను అమ్ముకునే అవకాశం దొరికింది. అమెరికా ప్రపంచంలోనే అతిపెద్ద ఆయుధ సరఫరాదారు. సో వివాదాలు ఉన్న దేశాల మధ్యకు దూరి మధ్యవర్తిత్వం వహించి తన ఆయుధాలను అమ్ముకుంటుంది. ఈ విషయంగా ఎంత వద్దనుకున్నా పాకిస్తాన్తో మనకున్న డిస్ప్యూట్స్, china తో మనకున్న డిస్ప్యూట్స్ వల్ల భారత్ కూడా అమెరికా నుండి అనేక రకాల ఆయుధాలను కొంటుంది. ఇలాగే పాకిస్తాన్, ఇజ్రాయెల్, అరబ్ దేశాలు, తైవాన్, జపాన్ లాంటి అనేక దేశాలకు అమెరికా ఆయుధాలను అండ్ వస్తువులను అమ్ముకుంటుంది. ఈ విధంగా ఒక్క రెండు వేల ఇరవై రెండులోనే రెండు వందల ఆరు బిలియన్ డాలర్లు అంటే పదహారు లక్షల కోట్ల విలువైన ఆయుధాలను విక్రయించింది. మిడిల్ ఈస్ట్లో జరిగిన అనేక వివాదాల్లో ఇరాన్ ఇరాక్, ఇరాన్ ఇరాక్ల మధ్య, ఇరాక్ కువైట్ల మధ్య, ఇజ్రాయెల్, పాలస్తీనా అండ్ ఇతర ఇస్లామిక్ దేశాల మధ్య జరిగిన వివాదాల వల్ల సౌదీ అరేబియా, ఇరాక్, యుఏఈ లాంటి దేశాలలోని ఆయిల్ని కంట్రోల్ చేసే అధికారాన్ని సాధించింది. అమెరికా డాలర్ని పెట్రో డాలర్గా నిలబెట్టి మొత్తం ఆయిల్ వ్యాపారాన్ని తన హస్తగతం చేసుకుంది. ఇరాక్ వార్ తర్వాత ఇరాక్ ఆయిల్ రంగం అమెరికా చేతుల్లోకి వెళ్ళింది. ఇక ఆఫ్ఘనిస్తాన్ చరిత్ర అయితే మరీ దారుణం. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో సోవియట్ యూనియన్ ఆఫ్ఘనిస్తాన్పై దాడి చేసి అక్కడ తన మద్దతుతో కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆఫ్ఘనిస్తాన్ రష్యా వశమవడాన్ని భరించలేని అమెరికా ఆఫ్ఘనిస్తాన్లోని ముజాహిదీన్లకు బిస్కెట్లు వేసి తాను చేరదీసింది. వీరే ఇప్పుడు తాలిబాన్స్ అయ్యారు. వీరి వల్ల ఆఫ్ఘనిస్తాన్ అంతర్యుద్ధంలో మునిగి తేలింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సోవియట్ యూనియన్ ఆఫ్ఘనిస్తాన్ని వదిలిపెట్టిన తర్వాత తాము సృష్టించిన తాలిబాన్సే తమ ట్విన్ టవర్స్ ని నైన్ లెవెన్లో కూల్చేశారు. దాంతో అమెరికా తాలిబాన్లను వేటాడుతూ ఆఫ్ఘనిస్తాన్ని శ్మశానం చేసింది. ఈ మొత్తం విధ్వంసంలో అమెరికా ఆఫ్ఘనిస్తాన్లోని మైన్స్ పైన అధికారాన్ని సాగించింది. Lithium, rare earth elements, iron ore, bauxite mines, copper, gold, gem stones mines, oil, natural గ్యాసులకు సంబంధించిన విలువైన మైన్స్ ఆఫ్ఘనిస్తాన్లో ఉంటాయి. వీటిని యుఎస్ఏ బ్రహ్మాండంగా దోచుకుంది. ఇలా అప్పుడు రష్యా సెకండ్ సూపర్ పవర్గా ఉండేది కాబట్టి రష్యాను దెబ్బతీయడం కోసం అనేక ప్రయత్నాలు చేసేది. రష్యా ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడక్కడ తాను వివాదాలను పరిష్కరిస్తాను అంటూ దూరి అక్కడ తన ఆయుధాలను విపరీతంగా అమ్ముకొని లాభపడేది. ఇప్పుడు కూడా రష్యాకు వ్యతిరేకంగా ఉక్రెయిన్కి సాయం చేస్తోంది. సాయం పేరుతో భారీగా ఆయుధాలను అమ్మింది. అందుకుగాను ఐదు వందల బిలియన్ డాలర్లు ఇవ్వాలని జెలెన్స్కీని ఇప్పుడు ట్రంప్ అడుగుతున్నాడు. రష్యా పతనం తర్వాత ఇప్పుడు china సూపర్ పవర్గా ఎదిగింది. సో అమెరికా తాను మాత్రమే సూపర్ పవర్గా ఉండాలి అనుకుంటుంది కాబట్టి china ని మరింత ఎదగనీయకుండా ఎక్కడ వీలైతే అక్కడ అడ్డుకుంటుంది. రష్యాను అడ్డుకునేందుకు రష్యా పొరుగు దేశాలైన ఉక్రెయిన్, పోలాండులను తన వేపుకు తిప్పుకుని వాటిని ఆయుధ కర్మాగారాలుగా, బకరాలుగా మార్చింది. అదేవిధంగా china ను అడ్డుకునేందుకు Taiwan, Philippines, Japan, South Korea లాంటి దేశాలను తన చెప్పు చేతల్లో ఉంచుకుంది. china బూచిని చూపి వీటితో లాభసాటి వ్యాపారం చేస్తుంది. ఇదే విధంగా భారత్ china ల మధ్య ఉన్న బార్డర్ ఇష్యూలోకి కూడా తాను చొరబడితే, భారత్ china తో యుద్ధానికి దిగితే తన వద్ద ఉన్న బోలెడు ఆయుధ నిల్వలు భారత్కి అమ్ముకోవచ్చు. పోతే అటు యుద్ధంలో china కూడా వీక్ అవుతుంది. ఉక్రెయిన్ యుద్ధంలో రష్యా అయినట్టుగా బలమైన శక్తిగా ఎదుగుతున్న china ను ఈ విధంగా వెనక్కి నెట్టవచ్చు. china తో వివాదాన్ని మరింత ముదిరేలాగాని చేస్తే భారత్కి F sixteen, F thirty five యుద్ధ విమానాలను కూడా అమ్ముకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు భారత్ వీటిని కొనకుండా స్వదేశీ జెట్స్ కోసం ప్రయత్నిస్తోంది. ఇలా అమెరికా మీడియేటర్ పేరుతో రెండు దేశాలకు ఆయుధాలను, వస్తువులను అమ్ముకుని జేబులు నింపుకుంటుంది, పేరు సంపాదించుకుంటుంది. మరి ఈ విషయం గమనించకపోవడానికి వెర్రి వెంగలప్ప ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ లాంటి వాడు కాదు, మన ప్రధాని. మన ప్రధాని మోడీ గారు ఆవులిస్తే పేవులు లెక్క పెడతారు. అమెరికా చేతిలో బకరా కావడానికి భారత్ బుడ్డదేశం కాదు. మేరా భారత్ మహాన్. చైనాతో డిస్ప్యూట్ని స్వయంగానే తేల్చుకోగలదు. కాదని china దూకుడును ప్రదర్శిస్తే బడిత పూజ కూడా చేయగలదు. అంతేకాని సందులో సడేమియా అని మధ్యలో దూరి పెంట పెంట చేసి లాభపడదాం, చైనాను దెబ్బతీసేందుకు నిన్ను బలిపశువును చేస్తాను అంటే ఇక్కడ ఉన్నది విశాల భారతదేశం. మోడీ గారు, జైశంకర్, అజిత్ దోవల్ గారి లాంటి హేమాహేమీలు రాత్రింబవళ్ళు స్కెచ్లు వేస్తున్న దేశం, రగులుతున్న భారతం. అందుకే ట్రంప్తో నీ సాయం మాకు అక్కరలేదు, చైనాతో మేమే తేల్చుకుంటాం అని తేల్చి చెప్పారు. ఈ వీడియో గాని నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.